అసలు ఈ ఇల్లు ఏంటి ఇంత తక్కువ రేట్లు అమ్మడం ఏంటని ఆశ్చర్యపోయాను. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు ఇండ్లు ఒకే చోట అందుబాటులో ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో అమ్ముతున్నారు. ఒకసారి ఇల్లు చూసారంటే చాలు, ఒక ఇంటిని మించి ఇంకొక ఇల్లు అనేది మంచి కాంపిటీషన్తో కట్టారు. అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ ఇల్లేనండి. హౌస్ సేల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఆల్రెడీ రెండు ఇల్లు కూడా అమ్మడం జరిగింది. సొంత ఇల్లు కొనుక్కోవాలనేటువంటి మన మధ్యతరగతి వారి కల ఈ హౌసెస్తో నెరవేరుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. సొంత ఇల్లు కొనుక్కోవడానికి మనం ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. ఒకే చోట పన్నెండు ఇండ్లు ఉన్నాయి. పన్నెండు కూడా ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో ఉంటుంది. ఏ ఒక్కటి కూడా తీసివేయడానికి వీలు లేకుండా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్తో బెస్ట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హౌస్ ప్లానింగ్ కూడా చాలా బాగుందండి. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి. చూడండి ఇల్లు ఎంత బాగుందో. నాకు ఈ వీడియో చేయడం చాలా సంతోషంగా ఉంది. మనం ఇప్పుడు ఈ ఇంటిలోని హాల్లోకి అయితే వచ్చాము. మెజర్మెంట్స్ వచ్చేసరికి ఇరవై ఆరు అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల లోతు అయితే ఉందండి. నూట యాభై ఎనిమిది గజాల వరకు ఉంటుంది. సెంటర్లో చూసినట్లయితే మూడు పాయింట్ మూడు ఒకటి సెంట్లు అయితే ఉంది. మూడు పాతి సెంట్ల మధ్య కొంచెం ఎక్కువ అయితే ఉంటుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ గా యాభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఈ హౌస్ ప్లానింగ్ అట్లానే కన్స్ట్రక్షన్ విధానం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. హౌస్ కూడా చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. రెండు బెడ్రూమ్లు కలిగి with attached washrooms, hall, kitchen, dining place, car parking facility కూడా ఉందండి. ఈ హౌస్ కి ఏ బ్యాంక్ అయినా సరే ఎనభై శాతం వరకు లోన్ ఇస్తుంది. ఈ హౌస్ లో వాడినటువంటి మెటీరియల్ వచ్చేసరికి వుడ్ వర్క్ అంతా కూడా plywood with sun glass work అండి. మెయిన్ డోర్ మాత్రం టేక్ వుడ్ అయితే వస్తుంది. అట్లానే ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బుల్ అయితే యూజ్ చేశారు. మార్బుల్ కూడా బెస్ట్ క్వాలిటీ అండి, స్టాండర్డ్ గా ఉంటుంది. అట్లానే సీలింగ్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి రూమ్ లో కూడా fall ceiling with coated lighting support, multi colour L E D lighting combination కూడా ఇచ్చారు. లొకేషన్ వచ్చేసరికి పల్నాడు జిల్లా narasaraopet లో అందుబాటులో ఉందండి. మరింత సమాచారం కొరకు వీడియోలు ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.